అందరికీ నమస్కారం నిన్న నేను ఒక ప్రముఖ ఛానల్లో ఒక వార్తను చూడటం జరిగింది అదేంటంటే రైడన్ డేటా సెంటర్ విశాఖపట్నంలో వస్తున్న ఈ రైడన్ డేటా సెంటర్కి సింహాచల దేవస్థానం భూములు వంద ఎకరాలని ఇస్తున్నారు అనేది ఇది కొంత ఆశ్చర్యకరమైన విషయం కొంత ఆందోళనకరమైన విషయం ఎందుకంటే దేవస్థానాల భూములు ప్రభుత్వాలు ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నది చాలా కాలంగా జరుగుతోంది అందులో భాగంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సింహాచలం దేవస్థానం భూములని రైడ్ అండ్ డేటా సెంటర్కి ఇవ్వడం అనేది చాలా ఆందోళనకరం ఎందుకంటే ఎప్పుడైనా సరే దేవస్థానాల భూములకి కేవలం ప్రభుత్వాలు కస్టోడియన్లు మాత్రమే తప్ప వాటిని అమ్ముకోవడానికో లేదంటే ఇతరత్ర వేరే వాళ్ళకి ఇచ్చేయడానికో అవకాశం లేదు ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో అభివృద్ధి కార్యక్రమంలో తీసుకుంటే ఒకటి మార్కెట్ ధర చెల్లించాలి ఇప్పుడు డ్రైడ్ అండ్ డేటా సెంటర్కి ఇస్తున్న దానికి ఏమైనా మార్కెట్ ధర ఏమైనా చెల్లించి డబ్బులు సింహాసనం దేవస్థానానికి ఇచ్చి ఆ వంద ఎకరాలు ఇచ్చారా అంటే అట్లా కనబెట్ట రెండవది వేలంపాట ద్వారా ఎంత డబ్బులు వస్తే ఆ డబ్బులు దేవస్థానానికి ఇచ్చి ఆ విధంగా భూములు తీసుకోవచ్చు మరి వేలంపాట ప్రక్రియ ఎక్కడ చేశారా అంటే అది కూడా కనిపించట్లేదు ఈ రెండు కాదు అంటే కనుక దానికి సరిపడా భూముల్ని వేరే చోట ప్రత్యామ్నాయంగా ఇవ్వాలి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని గత ప్రభుత్వాలు ఇప్పుడు ఏంటి చాలా కాలం నుంచి కూడా అనేక ప్రభుత్వాలు దేవాదాయ శాఖ భూములు తీసుకుని ప్రత్యామ్నాయ భూములు ఇస్తామని చెప్తున్నారు కానీ ఆ తర్వాత ఆ ప్రత్యామ్నాయ భూములను ఇవ్వట్ల ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తున్నట్టు కనిపిస్తుంది ఎందుకంటే గతంలో ఇరవై రెండు వేల ఎకరాలు సుమారు ఉన్న దేవాదాయ శాఖ అంటే సింహాచలం దేవస్థానం యొక్క భూములు ఇప్పుడు చూస్తే పదకొండు వేల ఎకరాలు ఇంకా అంతకన్నా తక్కువ అంటే ఫిఫ్టీ పర్సెంట్ భూములు ఏమైపోయినో తెలియదు ఏమైపోయినా అంటే ప్రభుత్వాలు రకరకాల వంకలతోటి ఆ సెంటర్కో ఇంకో సెంటర్కో ఇంకో సెంటర్కో లేదంటే ప్రభుత్వం యొక్క అవసరాల కోసం బస్ స్టాండ్లకు స్కూళ్ళకో ఇంకో తీసేసుకున్నారు తీసుకుని ప్రత్యామ్నాయ భూములు ఇచ్చి ఉంటే కనుక ఇరవై రెండు వేల ఎకరాలు అలాగే ఉండి ఉండేది లేదంటే ఇంకా తక్కువ ధర ఉన్న భూములు కనుక ఇవ్వాలంటే ఎక్కువ భూములు ఇవ్వాలి ఇక్కడ సపోజ్ ఇక్కడ సింహాచలంలో వంద ఎకరాలు తీసుకుంటే కనుక వేరే చోట దూరంగా ఇచ్చేటైతే అక్కడ నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు అరవై ఇవ్వాల్సిన పరిస్థితులు ఉంటాయి అలా ఇస్తే ఇరవై రెండు వేల ఎకరాలకి ఇప్పుడు ఇరవై మూడు వేలు ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంకా ఎక్కువ ఉండాలి అలాంటిది సగానికి సగం భూములు ఇవ్వలేదంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా సింహాచలం దేవస్థానం దగ్గర నుంచి భూములు తీసుకుని తప్ప తిరిగి ఇవ్వలేదు అని అర్థం సో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుంది దీనికి ఇప్పుడు దేవాలయ శాఖ మంత్రి ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి ఏ ఇస్తున్నారు హిందువులు చాలా ఆందోళన చెందుతున్నారు అసలు ఇప్పటికే దేవాలయం చుట్టూత కింద కొండ చుట్టూతో అన్ని ఆక్రమణలకు గురైపోయినాయి కొంతమంది కొన్ని చోట్ల ఏమో పేదవాళ్ళు భూముల్లో వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకుని వాళ్ళు కట్టడాలు నిర్మించడం జరిగింది అది కాక అందులో మళ్ళీ చర్చిలు వచ్చేసినాయి మసీదులు వచ్చేసినాయి దేవాలయ భూముల్లో చర్చిలు మసీదులు ఏంటనే సిగ్గు శరం లేదు అసలు ఈ ప్రభుత్వాలకి నిజంగా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోదు సింహాచలం దేవస్థానం కొండ చుట్టూతో చర్చిలు మసీదులే అయినా సరే ఏ ప్రభుత్వం పట్టించుకోదు ఇప్పుడు అది పట్టించుకోకపోగా ఇప్పుడు సింహాచలం దేవస్థానం భూముల్ని డేటా సెంటర్ పేరుతో ఇచ్చేస్తున్నారు వంద ఎకరాలు మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు హిందువులు ఎప్పుడు అభివృద్ధికి వ్యతిరేకం కాదు కానీ మీరు ఏదైతే ప్రామిస్ చేశారు ఆ ప్రామిస్ని మీరు నిలబెచ్చుకోవట్లేదు మోసం చేస్తున్నారు హిందువులు మోసం చేస్తున్నారు దేవాలయ శాఖ మోసం చేస్తున్నారు దేవ దేవాలయాల భూముల విషయంలో హిందువులు మోసం చేస్తున్నారు వెన్ను పోటు పొడుస్తున్నారు ఏ ప్రభుత్వం అయినా సరే ఇస్తా ఉంటారు మళ్ళీ తిరిగి భూమి ఇస్తా ఉంటారు వేరే తోట ఇస్తా ఉంటారు ఎవరు కాబట్టి ఇప్పుడు కూడా మేము ఈ సింహాచలం దేవస్థానం భూముల్ని రైడ్ అండ్ డేటా సెంటర్కి ఇవ్వడాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం కానీ మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు డేటా సెంటర్లకు వ్యతిరేకం కాదు కానీ దేవాలయ భూములు మీరు తీసుకోవడానికి వీలు లేదు మీరు కస్టోడియన్లు మాత్రమే మీరు ఒకవేళ నిజంగా తీసుకుంటే ఆ వంద ఎకరాలకు ప్రత్యామ్నాయం ముందుగా ఇచ్చి ఆ తర్వాత మీరు ఆ భూమిని స్వాధీనం చేసుకుని రైడెన్ సెంటర్కి ఇవ్వాలి లేదంటే కనుక హిందువులుగా మేము దీని మీద ఉద్యమించాల్సిన పరిస్థితులు వస్తాయి కాబట్టి కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి ముందుగా ప్రత్యామ్నాయ భూములని తిరిగి ఇచ్చి స్వాధీనం చేసి దేవాలయ శాఖకి స్వాధీనం చేసి ఆ తర్వాత మాత్రమే ఈ వంద ఎకరాల భూముల్ని మీరు స్వాధీనం చేసుకోవాలి లేదంటే కనుక హిందువులు ఉద్యమిస్తారు ముఖ్యంగా దేవాదాయ శాఖ మంత్రి ఏ మాత్రం బాధ్యత ఉంటే ముందు ప్రత్యామ్నాయ భూముల్ని స్వాధీనం చేసుకుని ఆ తర్వాత వీటిని వాళ్ళకి అప్పచెప్పండి ప్రభుత్వానికి లేదంటే రైడ్ అండ్ సెంటర్కి అప్పచెప్పండి లేదంటే మీకు చేత కాదంటే దేవాదాయ శాఖ మంత్రికి చేత కాదు అంటే రాజీనామా చేయాలి దేవాదాయ శాఖ మంత్రి రాజీనామా చేయాలి రెండిట్లో ఏది చేస్తారు ముందుగా ఇది అప్పచెప్పే టైంలోనే ప్రత్యామ్నాయ భూముల్ని ప్రభుత్వం నుంచి స్వాధీనం చేసుకుని దేవాదాయ శాఖకి సింహాచలం దేవస్థానికి అప్పచెప్పగలుగుతారా లేదా అప్పచెప్పలేని పక్షంలో దేవాదాయ శాఖ మంది రాజీనామా చేయాలి ఇది హిందువులుగా మా డిమాండ్